భవిష్యత్ బంగారమాయే ప్రగతి సాధకుడు యనమల కృషి ఫలితాలు అందిస్తోంది. కోస్టల్ కారిడార్కు కోనను కొంగు బంగారంగా మలిచిన యనమల తన మదిలో ఆలోచనలకు అనుగుణంగా తుని నియోజకవర్గాన్ని పారిశ్రామికంగా ఎదుగుదలకు అన్ని హంగులు, మౌలిక వసతులు కల్పిస్తున్నారు. పారిశ్రామికీకరణలో మరో ముందడుగు పడింది. ఎయిర్ స్ట్రిప్ ఏర్పాటు చేయించిన యనమల అభినందనీయుడు.
పారిశ్రామికంగా, ఆర్థికంగా, సామాజికంగా అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతుందన్నందుకే కారణం ఈవేళ తొండంగి మండలంలో వచ్చినటువంటి ఇండస్ట్రీస్ వల్ల. ఈ అన్నిటికీ రావడానికి ముఖ్య కారకులు గౌరవనీయులు రాష్ట్ర పోలిట్ బ్యూరో సభ్యులు, గౌరవనీయులు రాష్ట్ర మాజీ ఆర్థిక శాఖ మాచులు యనమల రామకృష్ణ గారి ఒక కృషిని ఈ సందర్భంగా మేము అందరికీ తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ పారిశ్రామికంగా మన ఏరియాలో అభివృద్ధి చెందడానికి ప్రముఖ పాత్ర, అదేవిధంగా ఈ పారిశ్రామికంగా వచ్చినటువంటి ఈ యొక్క ఇండస్ట్రీస్ అన్నీ దీని యొక్క ఇంపోర్టు, ఎక్స్పోర్టు, అటు పోర్టు, అదే రకంగా ఇప్పుడు వచ్చేది ఎయిర్ స్ట్రిప్ కూడా. ఎందుకంటే దీనిలో కొన్ని సముద్ర మార్గంగా విదేశాలకు వెళ్ళడం జరుగుతుంది, కొన్ని ఆకాశ మార్గంలో వెళ్ళడానికి జరుగుతాయి. అదేవిధంగా ఈ కంపెనీకి సంబంధించినటువంటి ప్రతినిధులు ఎవరు వచ్చినా కూడా ఇప్పుడు వైజాగ్ ఎయిర్పోర్ట్లో దిగి రావాలి, లేదంటే రాజమండ్రి ఎయిర్పోర్ట్లో దిగి రావాలి. ఆ విధానం కాకుండా డైరెక్ట్గా వాళ్ళు ఢిల్లీ నుంచి సొంత ఫ్లైట్లో వచ్చి ఇక్కడ దిగి ఈ యొక్క కంపెనీ విధి విధానాల్లో చూసుకొని వెళ్ళడానికి అవకాశం ఉండేలాగా ఈ యొక్క ఏర్పాటు చేయడం జరిగింది. అదే కాకుండా ఇప్పుడు జరిగే ఉన్నటువంటి ఫ్యాక్టరీలు కాకుండా ఇంకా దీనికి అనుబంధంగా అక్కడ ఎస్ఈజెడ్ ఆల్రెడీ ల్యాండ్ ఎక్విజిషన్ చేసి ఉంది కాబట్టి దానిపైన ఇంకా కొన్ని అనుబంధంగా కొన్ని ఇండస్ట్రీస్ రావడం అవకాశం ఉంది. ఇవన్నీ కూడా అభివృద్ధి చెందితే మన తుని నియోజకవర్గం ఒక బంగారు భవిష్యత్తు మన కళ్ళ ముందు కనిపిస్తుంది. ఎందుకంటే ఆయన చేసే కృషి, అభివృద్ధి ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా మనం చాలా ఎక్కువగా మన ఈ తరం చూడడానికి అవకాశం ఉంటాయి. ఎందుకంటే రకరకాల అభివృద్ధి కార్యక్రమాలు చేయడంలో, అలాగే రోడ్డు కనెక్టివిటీ కానీ, అన్ని రకాలుగా రైలు మార్గాలు కానీ, అదే రకంగా ట్రైన్ మార్గం, ట్రైన్ కూడా రూటు వేయడం జరుగుతుంది. ఒక ట్రాక్ కూడా వేస్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు ఎవ్రీ స్క్రిప్ట్ వచ్చింది. అదే రకంగా నీటి మార్గంలో అక్కడ పోర్టు జరుగుతుంది. అంటే ఇన్ని రకాలుగా మన ఏరియాని అభివృద్ధి చేయడానికి ప్రముఖ పాత్ర వహించినటువంటి గౌరవనీయులు.